మనకి శాస్త్రంలో మీరు వినే ఉంటారు, దోషము అనే మాట విన్నారా? దోషము అంటే మనకి తెలిసినటువంటిది ఏమిటయ్యా అంటే అర్థం పాపము అని అర్థం. కానీ శాస్త్రంలో సంస్కృతంలో దోషము అంటే పాపం అనే ఒకటే కాదు, చీకటి అని అర్థం ఉందన్నమాట. దోషకాలము అంటే బాగా చీకటి పడిపోయినటువంటి రాత్రి సమయాన్ని దోషకాలము అని పిలుస్తారు. ఆ దోషకాలానికి ముందు వచ్చేటటువంటి కాలాన్ని ప్రదోషకాలము అని పిలుస్తారు. ప్ర అంటే ముందు వచ్చేటటువంటిది అని మనం ఇంగ్లీష్లో ప్రీ అంటాం చూసారా, ఆ ప్రీ అనేటువంటి కాలం సంస్కృతంలోకి వెళ్ళేటప్పటికి ప్ర అయిందనమాట. ప్ర దోషకాలము అంటే చీకటికి ముందు వచ్చేటటువంటి సమయాన్ని ప్రదోషకాలము అంటారు. ప్రత్యేకించి దేవతారాధనకి సూర్యోదయానికి ముందు వచ్చేటటువంటి బ్రహ్మముహూర్త కాలము, సూర్యాస్తమయం తర్వాత చిరుచీకట్లు పడేటటువంటి సమయము చాలా విశేషమైనటువంటిగా చెప్పారమ్మ శాస్త్రంలో.